మన హైదరాబాద్ నగరంలో మనం జనరల్ గా ట్రావెల్ చేస్తున్నప్పుడు అక్కడ ఇక్కడ మోరీ పొంగుతున్నట్టుగా కనిపిస్తుంటుంది సహజంగా మనం అందరం అనుకుంటాం ఏంది మోరి పొంగుతూనే ఉంది ఎందుకు ఎవరు పట్టించుకోవట్లేదు అని అనుకుంటాం సో అందుకని ప్రజలకున్న ఈ సమస్యల పైన వాళ్ళకున్న కొన్ని డౌట్స్ పైన అని చెప్పి ఈరోజు క్లారిటీ రావాలని చెప్పి హెచ్ఎండబ్ల్యూ ఎస్ మేనేజర్ గారు ప్రవీణ్ గారు దాంతో పాటుగా సివరేజ్ సూపర్వైజర్ శంకర్ గారు తోటి నేను కొన్ని డౌట్స్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తున్నాను ప్రవీణ్ గారు ఒకసారి చెప్పండి ఎప్పుడు చూసినా మోరీ పొంగుతుంది అసలు మోరి పొంగుతుంది మేడం మన దగ్గర డామేజ్ మానువల్ చంబర్ వల్ల మానువల్స్ అనేవి పొంగుతుంటాయి తర్వాత పైప్ లైన్ బ్రోకెన్ అవ్వడం వల్ల ట్రీ రూట్స్ ట్రీస్ అనేవి పైప్ లైన్ అలైన్మెంట్ మీద ఉండడం వల్ల ట్రీ రూట్స్ పైప్స్ బ్రేక్ అవుతుంటాయి సమ్ టైమ్స్ ఆ పైప్ బ్రేక్ అవడం వల్ల కూడా మనకి సవరేజ్ ఓవర్ఫ్లోస్ అవుతుంటాయి అచ్చా దాని వల్ల ప్రాబ్లమ్స్ అవుతాయి అంటే పైప్ లైన్ల మీద మనం చెట్లు నాటుకుంటాం కాబట్టి అది ఒక ప్రాబ్లమ్ మళ్ళీ ఇంకా అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా త్రీ టు ఫోర్ డేస్ కొన్ని పొంగుతాయి ఇట్లా క్రైటీరియా చేశారు అంటే ఇప్పుడు త్రీ టు ఫైవ్ డేస్ పొంగేవి కొన్ని ఉంటాయి మళ్ళీ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ డేస్ దీంతో పాటుగా ప్రవీణ్ గారు జనరల్ గా మాకు అంటే ఒక ప్రజాప్రతినిధురాలుగా దాంతో పాటు ఒక సిటిజన్ గా లేమన్ లాగా మాకు ఏంటంటే ఇప్పుడు మా ఇంటి ముందల మొరి వంగుతుందే అనుకుందాం పదిహేను రోజులు కానీ ఎప్పుడో ఒకసారి పొంగుతుంది నా ఒపీనియన్ ఏముంటది అంటే ఇరవై సంవత్సరాల ముందు మాకు పైప్ లైన్ వేశారు జనాభా పెరిగింది ఇప్పుడు కొత్త పైప్ లైన్ వేయండి అప్పుడు పైపులు చిన్నగా ఉన్నాయి పెద్ద పైపులు వేయండి అని అంటారు మళ్ళీ అట్లాంటప్పుడు ఎందుకు హెచ్ఎం అట్లాంటి టేక్ చేస్తే సాల్వ్ అయిపోతుందా ఎందుకు ఉండదు మనకి సైజ్ చేసుకోవడానికి అట్ అవుతుంది అంటే మనకి మార్నింగ్ అవర్స్ ఈవినింగ్ అవర్స్ లో ఫ్లో అనేది ఎక్కువ ఉంటుంది ఓకే తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో మనకి ఫ్లో అనేది తక్కువ ఉంటుంది చూడండి ఇది బిగ్ సైజ్ పైప్ ఇక్కడ మనకి టెన్ పర్సెంట్ లోడ్ పోతే అంతా అక్యుములేట్ అయిపోతుంది అదే ఫిఫ్టీ పర్సెంట్ అనేది మెయింటైన్ అవ్వాలి వెలాసిటీ మెయింటైన్ అవుతే ఈ సిల్ట్ కూడా ఈ ఫ్లో కొట్టుకొని పోతుంది అంటే పెద్ద పైప్ లైన్ లో ఉన్నప్పుడు నీళ్లు పైన ఉంటే వెళ్ళిపోతుంది సిల్ట్ అదే డిజైన్ చేసినప్పుడే పైప్ లైన్ అనేది మినిమం ఫ్లో మాక్సిమం ఫ్లో ఎంత అనేది చూసుకొని డిజైన్ చేస్తుంటాం ఆ ఫ్లో ని అనుసరించి మనం డిజైన్ చేస్తాం ఆ సిల్ట్ కూడా ఫ్లో లో వెళ్లేలాగానే ప్లాన్ చేస్తాం ఈ పైప్ లైన్ లో మధ్య మధ్యలో చాంబర్స్ అవును పబ్లిక్ తెలియకుండా వాళ్ళకి ఏమంటారంటే మాకు పైప్ లైన్ చిన్నది పైప్ లైన్ పెద్దగా అయ్యింది అని వాళ్ళ డౌట్స్ అంటుంటారు కానీ మనకి ఫ్లో వెలాసిటీ అనేది ముఖ్యం ఆ వెలాసిటీ ఉంటేనే మనకి ఆ ఫ్లో లో వెలాసిటీ మీరు అంటే పాపులేషన్ తో పాటుగా ఎగ్జిట్ పైప్ లైన్ డయా కూడా చూసుకొని అవుట్లెట్స్ అవుట్లెట్స్ కూడా మనకి ఉండాలి ప్రాపర్ అవుట్లెట్స్ కూడా ఉండాలి అచ్చా దీనికి తగ్గట్టుగా అవుట్లెట్ కూడా ప్రాపర్ గా ఉండాలి అండ్ ఇంకొక డౌట్ ప్రవీణ్ గారు మాకు డివిజన్ లో జనరల్ గా కూడా కొన్ని ఏరియాస్ ఇప్పుడు కమర్షియల్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఏరియాలో ఘోరంగా ఉంటది మళ్ళీ దానికి కారణాలు ఏంటి అది మేము రెగ్యులర్ గా సెంటర్ చాంబర్ నోటీస్ ఇస్తున్నాం మేడం మాక్సిమం కొన్ని కట్టిపించాము ఇంకొన్ని కూడా మేము వాళ్ళకి ప్రోత్సహిస్తున్నాం సిల్ట్ చాంబులు కట్టుకోమని తర్వాత వాళ్ళకి పెనాల్టీస్ కూడా వేయాలనే ఆలోచనలో ఉన్నాము నెక్స్ట్ అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం అంటే కమర్షియల్ అయితే కిచెన్స్ గానీ హాస్టల్స్ ఇప్పుడు ఏవైనా హోటల్ ఏవి ఉన్నా కూడా ఫస్ట్ సిల్ట్ చాంబర్ కట్టుకున్న తర్వాతనే అది బయటికి వదలాలి నార్మల్ గా ఈ హోటల్స్ వాటిలో ఆయిల్ వేస్టేజెస్ కోర్స్ ఉంటాయి గ్రీజెస్ ఆయిల్ వేస్టేజెస్ అవన్నీ ఆ ఫ్లో కి అబ్సెక్షన్ అయితే ఉంటాయి నార్మల్ గా వాటర్ పోయినట్టు పోవకుండా ఆయిల్స్ అవి ఫ్లో అనేది తాగి ఉంటుంది అవి అబ్సెక్షన్ అయ్యి అక్కడ ఓ క్లోజ్ అవుతుంది చాంబర్ కట్టుకుంటే ప్రాబ్లమ్ అండ్ ఇప్పుడు ప్రవీణ్ గారు చాలా మందికి కొన్ని డౌట్స్ ఉంటాయి అంటే ఇంటి లోపల మోరీ పొంగుతుంటది డ్రైనేజ్ చాంబర్ పొంగుతుంటది ఓవర్ ఫ్లో అవుతుంది అవన్నీ కూడా మీరు టేకప్ చేస్తారా ఇంటిలో ప్రైమర్ ఉన్న ఇన్స్పెక్షన్ దగ్గర మాత్రమే మనం చూస్తాం మేడం ఒక అక్కడ నుండి మన మెయిన్ లైన్ మెయిన్ లైన్ నుండి చూస్తాం ఇంట్లో ఒక టెన్ మేనర్స్ ఉంటే అవన్నీ మనం మెయింటైన్ చేయం ఒకటి మాత్రమే లోపల ఒకటి ప్రైమరీగా మనకి మన అవుట్లెట్ కి కనెక్టివిటీ అయిన మాన్హుల్ చాంబర్ దగ్గర నుంచి మనం మన మెయింటెనెన్స్ ఉంటుంది మళ్ళీ ఇన్ని మెయింటెనెన్స్ చేస్తున్నాం అంటున్నాము ఇంత ప్రాపర్ గా మనకు ఉంది గైడెన్స్ కూడా ఉంది కానీ అయినా కూడా మన నగరంలో ఎప్పుడు చూసినా కూడా మోడీలు అయితే పొంగుతూనే ఉంటాయి దానికి రీజన్స్ ఏమంటారు దీనికి ప్రధాన కారణంగా మనం నార్మల్ గా అది ఫ్లో వాటర్ లో ఈ ప్లాస్టిక్ వేస్టేజ్ ప్లాస్టిక్ బాటిల్స్ ప్లాస్టిక్ కవర్స్ చెత్త అన్ని వేస్టేజ్ అంతా డ్రైనేజ్ వేసి పంపిస్తారు అదేమైందంటే మనకి మాను మనకి అది అబ్స్ట్రక్షన్ అయిపోతుంది అబ్స్ట్రక్షన్ అయి అది ఫ్లో అనేది పోకుండా ఫ్రీ ఫ్లో లేకుండా ఓవర్ ఫ్లో అనేది అండి ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు కంప్లైంట్స్ బాగా వస్తాయి దానికి రీజన్ మన సరోనగర్ సెక్షన్ లో ఏమైందంటే కొన్ని చోట్ల రెయిన్ వాటర్ క్యాచ్ పిట్స్ కూడా మన డ్రైనేజ్ కి సెవరేజ్ సిస్టమ్ కి కనెక్ట్ చేశారు అలా చేయొద్దు మేము డీలింగ్ చేసే ప్రాసెస్ లో కూడా ఉన్నాము ఆ ఈ క్యాచ్ పిట్స్ లో వాటర్ తో పాటు రెయిన్ వాటర్ తో పాటు సిల్ట్ కూడా వస్తుంది అంటే మట్టి ఆకులు అది ఏమైంది మాకు రెగ్యులర్ గా మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది అది మేము డీలింగ్ చేసే ప్రాసెస్ లో కూడా ఉన్నాం అండ్ ఇంకొకటి అండి అసలుకి మన డివిజన్ ఇప్పుడు సరూర్ నగర్ డివిజనే ఉంది మీ పరిధిలో ఉన్న దానికి మీకు స్టాఫ్ ఎంత మంది ఉన్నారు దానికి వెహికల్స్ అంటే మీరు ఎట్లా మెయింటైన్ చేస్తారు రెగ్యులర్ గా మన సర్వనగర్ సెక్షన్ లో మేడం ఒకటి మినీ ఎయిర్టెక్ ఉంటుంది మినీ ఎయిర్టెక్ చిన్న గల్ఫర్ అంటే మినీ గల్ఫర్ ఒకటి ఉంటుంది ఓకే అది రెగ్యులర్ గా వస్తుంది ఓకే మినీ గల్ఫర్ డైలీ మనకే ఉంటుంది డైలీ ఉంటుంది ఒకటి ఉంటుంది ఓకే ఒకటి బిగ్ ఎయిర్టెక్ ఉంటుంది పెద్ద వెహికల్ అది కూడా మన డివిజన్ కి మన మన సెక్షన్ లింగోజ్ కూడా ఈ షేరింగ్ లో ఉంటుంది వన్ డే మనకి వన్ డే లింగోజ్ కూడా ఓకే అండ్ మళ్ళా బకెట్ ఇవ్వండి ఇప్పుడు చాలా మందికి ఏముంటది అంటే మీరు ఓవర్ ఫ్లో అవుతుంది సరిగా క్లీన్ చేయట్లే బకెట్ పంపించండి అంట అసలు బకెట్ ఎక్కడ యూజ్ చేస్తాం మనం బకెట్ మనకి సిల్ట్ సిల్టప్ అయిన మాన్హోల్స్ లో మోర్ టెన్ ఫీట్స్ డెప్త్ ఉన్న మాన్హోల్స్ లో మనం సిల్ట్ తీయడానికి మన దగ్గర ఉన్న టూల్స్ సరిపోవు మన దగ్గర ఉన్నాయి ఫైవ్ ఫీట్ సిక్స్ ఫీట్ మాన్హోల్ వరకు అయితే సిల్ట్ తీయడానికి వస్తుంది మోర్ దెన్ సిక్స్ సెవెన్ ఫీట్ ఎయిట్ ఫీట్ అట్లా ఉన్న వాటికి సిల్ట్ రిమూవ్ చేయడానికి బకెట్ వెహికల్ యూజ్ చేస్తారు మాన్యువల్ గా చేయలేని వాటికి మాత్రమే బకెట్ యూజ్ చేస్తారు అండ్ ఇంకొకటి చాలా మందికి ఉన్న డౌట్స్ ఇప్పుడు మీరు రెగ్యులర్ గా ఇప్పుడు సూపర్ వేవీలు ఉన్నారు సిల్ట్ తీస్తారు మోరీల దగ్గర సిల్ట్ తీసి సిల్ట్ పక్కనే పెడతారు అది ఎందుకు అప్పుడే ఎందుకు తీసుకెళ్లరు దాన్ని మేడం ఇది సిల్ట్ వెట్ వెట్టుగా ఉన్నప్పుడు ఏమైందంటే దాంట్లో కొంచెం స్మెల్ తర్వాత వాటర్ బాగా వస్తుంటది కాబట్టి దాన్ని కొంచెం డ్రై అయిన తర్వాత తీసి ఒక ఒక రోజు ఉంచి నెక్స్ట్ డే మనం కాటింగ్ చేస్తున్నాం అంటే చాలా కంప్లైంట్స్ వస్తాయి ఒక రోజు తర్వాత తీరు అది జనరల్ గా కూడా అది మనకి డివిజన్ కి వెహికల్ ఉందా దానికోసం అని అది కూడా లింగోజీ కూడా మనకి సరోనగర్ సెక్షన్ కి షేరింగ్ లో ఉంది ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ వన్ డే లింగోజీ కూడా వన్ డే సరోనగర్ అంటే వన్ డే మొత్తం సరోనగర్ డివిజన్ లో ఉన్న డ్రై సిల్ట్ అంతా తీసుకెళ్ళాలి సో అది పాసిబుల్ అవ్వట్లేదు కొన్ని విషయాలలో కొంచెం ఈ మధ్యలో నైన్టీ డేస్ ప్రోగ్రామ్ చేయడం వల్ల కొంచెం డీసిల్టింగ్ ఎక్కువ వచ్చి దాని మీదనే ఫోకస్ చేశాం మేడం అందుకే డీసిల్టింగ్ మట్టి ఎక్కువ టూ ట్రిప్స్ కూడా కొడుతున్నారు ఇది కాకుండా అండి ఓవరాల్ గా అంటే ఇప్పుడు ఓవర్ఫ్లో అయ్యిందని కంప్లైంట్స్ ఇస్తేనే మీరు వచ్చి దాన్ని మెయింటైన్ చేస్తారా లేకపోతే కూడా రెగ్యులర్ గా మెయింటెనెన్స్ లో ఏదన్నా కంప్లైంట్ ఇవ్వకుండా మాకు మేము మా సూపర్వైజర్ మా స్టాఫ్ ఉంటారు మేము కూడా ఇన్స్పెక్షన్స్ కి వెళ్తుంటాము ఎక్కడ మా కంప్లైంట్ వచ్చిన కంప్లైంట్ రాకపోయినా మాకు ఎక్కడ ఓవర్ఫ్లో కనపడినా కూడా టెక్నికల్ సంగతి ఓకే మళ్ళీ స్టాఫ్ ఎంత మంది ఉన్నారు ఇంత మెయింటెనెన్స్ చేయాలి అంటే మేడం మన దగ్గర సెవరేజ్ వర్కర్లు వచ్చేసి ఎయిట్ మెంబర్స్ ఉన్నారు మనకు వచ్చే సెవరేజ్ కంప్లైంట్స్ సిసిపి కంప్లైంట్లు సెవరేజ్ వర్క్లో కంప్లైంట్లు అటెండ్ చేస్తున్నారు అందరు ఎనిమిది మంది ఒక గల్ఫ్ ఏం పడి వెళ్ళాలా సపరేట్ గా మేడం వాళ్ళు గ్యాంగ్ వాళ్ళ టీమ్స్ ఉంటాయి ఫోర్ మెంబర్స్ ఒక టీమ్ ఫోర్ మెంబర్స్ ఒక టీమ్ చేసాము వాళ్ళ వాళ్ళ టీమ్ తోటి మేము చెప్పిన కంప్లైంట్ పోయి వెళ్ళి అటెండ్ చేస్తున్నాం క్లియర్ చేస్తాం శంకర్ గారు మాకు చెప్పండి అసలు మొత్తం మన సరూర్ నగర్ డివిజన్ లో ఎన్ని ఉన్నాయి ప్రాబ్లమ్స్ అంటే ఇప్పుడు మూడు నుంచి ఐదు రోజులు మీరు క్రైటీరియా ఇచ్చారు దానికి తగ్గట్టుగా ఎన్ని ఉంటాయి ఒకటి బగ్గర్ ఒకటి శ్రీనివాస్ వెంకటేశ్వర చెవడి శివాలయం గల్లీ ఒకటి మేడం ఒకటి శ్రీనివాస్ కాలనీ ఏకల్ బస్ లక్ష్మీనగర్ నగర్ టూ ఏ ఎస్బీఐ ఫోర్ ఇంతవరకు మనకి పది నుంచి పదిహేను రోజులు వంగుతాయి మళ్ళా ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వరకు అది ఎంత ఒక ముప్పై శాతం ముప్పై శాతం మంచి అసలు కంప్లైంట్స్ రానివి ఒక నలభై ఉంటాయా అంతా అంటే ఓవరాల్ గా ముప్పై మూడు నుంచి ఐదేమో పది శాతము ఇది పదిహేను నుంచి పది ఇది ఒక ముప్పై శాతం ఓకే మిగతా నలభై శాతం మనకు కంప్లైంట్స్ రావు మీరు ఒక రెగ్యులర్ మెయింటైన్స్ అయితే ఇందాక శంకర్ గారు చెప్పినట్టు పది నుంచి పదిహేను రోజులలో నర్సింహపురి కాలనీ చెప్పారు మళ్ళీ నర్సింహపురి కాలనీ ఎందుకు అసలు ఎండింగ్ సబ్జెక్ట్ అయిపోయింది నర్సింహపురి కాలనీ అవుట్లెట్ వచ్చేసి నాలా కనెక్టివిటీ ఉంటుంది సిక్స్టీ ఫైవ్ కి రోడ్ క్రాసింగ్ చేసి వెళ్తుంది మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ కి ఆ నాలా ఓపెన్ నాలా ఉండడం వల్ల కూరగాయలు అక్కడ మార్కెట్ జరుగుతుంటుంది అక్కడ కూరగాయల వేస్టేజ్ ఇవన్నీ దాంట్లో వేయడం వల్ల బ్లాక్ అవుతుంది బ్లాక్ అవుతే మనకి ఫ్లో అనేది త్యాంక్ అయిపోతుంది మళ్ళీ వచ్చేసి మనకి మనకి అక్కడ పైప్ లైన్ చేంజ్ చేయాలా మనం రోడ్ క్రాసింగ్ నాలానే ఉంది మేడం నాలా కనెక్టివిటీ ఉంది అచ్చ ఆ నాలా క్లీన్ ఉంటే ఈజీగా వెళ్ళిపోయి నాలా క్లీన్ ఉంటే మనకి నాలా బ్లాక్ అయితేనే ఈ ప్రాబ్లం ఉంది థ్యాంక్ యూ అండి ఓకే